అందరికీ నమస్కారం. AR Studios వ్యూవర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీకు Kurnool లో ఉన్న ఒక చారిత్రాత్మక కట్టడాన్ని చూపించబోతున్నానండి. అదే కొండారెడ్డి బురుజు అండి. ఈ కొండారెడ్డి బురుజు వచ్చి హైదరాబాద్కి 220 కిలోమీటర్ల దూరంలో, అలాగే బెంగళూరుకి 360 కిలోమీటర్ల దూరంలో, అలాగే విశాఖపట్నంకి 700 కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి 475 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇంకా Kurnool బస్ స్టాప్కి 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఎయిర్పోర్ట్కి 25 కిలోమీటర్ల దూరంలో ఈ బురుజు ఉందండి. ఇప్పుడు వచ్చి ఈ కోట టూరిస్ట్ ప్లేస్గా అలాగే షూటింగ్ ప్లేస్గా మారిందండి. ఈ బురుజుని ఎందుకు నిర్మించారు అంటే చరిత్రకారుల ప్రకారం Kurnool లో 1529-49 మధ్య శ్రీకృష్ణదేవరాయలు సోదరుడైన అచ్యుత దేవరాయలు విజయనగర రాజుగా ఉన్నప్పుడు ఈ కోటను కట్టించారని, అంతేకాకుండా దీని అసలు పేరు అప్పట్లో అచ్యుత దేవరాయ బురుజు అని కూడా చెప్తున్నారు. విజయనగర సామ్రాజ్యం యొక్క పాలకులు ఒక యుద్ధతంత్రంగా శత్రువులను గమనించేందుకు ఈ కొండారెడ్డి బురుజును నిర్మించారని చరిత్ర చెబుతుంది. అలాగే ఇప్పుడు కొండారెడ్డి బురుజు అనే పేరు కూడా ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. 1602-1618 సంవత్సరం మధ్యకాలంలో బీజాపూరు సుల్తాన్ ప్రతినిధి అయిన అబ్దుల్ వహాబ్ కందవోలును పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో నందికొట్కూరు తాలూకాలోని పాతకోట పాలగాడైన కొండారెడ్డి ఇతని అధికారాన్ని ధిక్కరించడంతో అబ్దుల్ వహాబు కొండారెడ్డిని ఓడించి ఈ బురుజులోని కారాగారంలో బంధించాడు. అప్పుడు కొండారెడ్డి ఈ బురుజులోనే మరణించడంతో అతని పేరు మీద దీనికి కొండారెడ్డి బురుజు అని పేరు వచ్చిందంట. ఇంకా ఇప్పుడు ఈ కొండారెడ్డి బురుజుల్లో ఉన్న అన్ని అంతస్తుల్లో ఒక్కొక్క అంతస్తులు ఏమేమి ఉన్నాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి తెలుసుకుందామండి. దీన్ని నగరానికి దగ్గరలో ఉన్నటువంటి జగన్నాథ్ గట్టు నుండి రాళ్లతో నిర్మించారు. ఇసుక, సున్నా, బెల్లం కలిపిన మిశ్రమంతో అతికిస్తూ నిర్మించినట్టు చారిత్రక ఆనవాళ్లు కనబడుతున్నాయండి. ఈ కొండారెడ్డి బురుజు మొత్తం 4 భాగాలుగా ఉంది. క్రింది భాగంలో తూర్పు వైపు కాపలాదారు ఉండడానికి ఒక చిన్న గది, ఆగ్నేయం వైపు మొదటి అంతస్తుకు చేరుకోవడానికి వీలుగా విశాలమైన మెట్లు ఉన్నాయి. మధ్య భాగంలో 4 స్తంభాలు ఈ బురుజుకు సపోర్టుగా ఉంటాయి. వీటిని నవాబుల కాలంలో బురుజు పడిపోకుండా నిర్మించినట్లు చెబుతారు. మొదటి అంతస్తులో కుడి ఎడమల వైపు గుంపుగా కాకుండా ఒక్కొక్కరు చొప్పున వరుసగా ఎక్కడానికి ఇరుకైన మెట్లు కొంచెం నిట్ట నిలువుగా ఉన్నాయి. అంటే శత్రువులు ఎవరైనా దాడి చేసినప్పుడు ఒక్కసారిగా పైకి రాకుండా అవి అడ్డుపడతాయంటండి. ఆ పై భాగంలో సైనికులు ఉండడానికి 5 పెద్ద పెద్ద గదులు, ఖైదీలను బంధించడానికి 2 చిన్న గదులు ఉన్నాయండి. అదేవిధంగా మధ్యలో అవసరం పడినప్పుడు తప్పించుకోవడానికి వీలుగా ఒక సొరంగ మార్గం కూడా ఉందంటండి. ఈ సొరంగ మార్గం అల్లంపూర్ వరకు ఉందని ఇక్కడ ప్రజల అభిప్రాయం. తుంగభద్ర నదికి కింద నుండి సొరంగ మార్గం నిర్మించడం అప్పట్లో అసాధారణమైనది. కాబట్టి ఈ సొరంగ మార్గం కోట బయట తుంగభద్ర నది ఒడ్డు వరకు కానీ ఎస్పీ కార్యాలయం వరకు కానీ ఉండి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. శత్రువుల నుండి తప్పించుకోవాల్సిన సందర్భాలలో ఈ సొరంగ మార్గం ద్వారా వాళ్ళు అక్కడి వరకు వెళ్ళి అలాగే తుంగభద్ర నదిని దాటి వెళ్ళిపోవచ్చు. రెండవ అంతస్తు అర్ధవలయాకారంలో చిన్న మార్గంలో ఉంటుంది. ఇందులో పడమర వైపు సైనికుల కోసం నిర్మించిన 7 గదులు ఉన్నాయి. వాటికి ఎదురుగా శత్రువులను ఎదుర్కోవడానికి వీలుగా చిన్న చిన్న రంధ్రాలు గల మనిషి పట్టేంత నిర్మాణాలు ఉన్నాయండి. ఈ రంధ్రాల ద్వారా సైనికులు అవతల వారికి కనపడకుండా తమని తాము రక్షించుకుంటూ కోటపైకి వచ్చినటువంటి శత్రువులపై దాడి చేయడానికి వీలవుతుందంటండి. ఇక్కడ నుండి తుపాకుల ద్వారా కింది వారిని కాల్చవచ్చు. అంతేకాకుండా కోటపైకి ఎగబాగుతున్న వాళ్లకు పైనుంచి రాళ్ళు కానీ వేడివేడి పదార్థాలు కానీ గుమ్మరించడానికి వీలుగా ఉంటుందని కూడా ఈ బురుజుని నిర్మించడం జరిగిందంటండి. మూడో అంతస్తులో ఇటుకలతో నిర్మించిన 7 సైనిక గదులు, వాటి ముందు విశాలమైన స్థలం ఉన్నాయండి. స్థలం మధ్యలో 168 ఎత్తుగల పొడవైన స్తూపం ఉంది. ఇది బ్రిటిష్ వారి కాలంలో వారి జెండా ఎగరేయడం కోసం నిర్మించినట్టు తెలుస్తుందంటండి. అంతేకాకుండా దీన్ని పైకెక్కి సుదూరంగా వస్తున్న శత్రువులను కూడా పసిగట్టేవారంటండి అప్పట్లో. ఒకప్పుడు ఈ స్తూపం పైకి ఎక్కడానికి వీలుగా ఒక ఇనుప నిచ్చెన ఉండేదంటండి. కానీ ప్రమాదాలు జరగకుండా దాని తర్వాత తొలగించారంట. భారతీయ జాతీయ పతాకాన్ని నిరంతరం ఎగరవేయడం కోసం దేశమంతా కొన్ని ఎత్తైన స్తూపాలను ఎన్నిక చేయగా కొండారెడ్డి బురుజు మన 5వ స్థానంలో ఉందంటండి. విజయనగర సామ్రాజ్య యొక్క పాలకులు ఒక యుద్ధతంత్రంగా శత్రువును గమనించేందుకు ఈ బురుజుని ఎత్తుగా నిర్మించారు. Kurnool పట్టణం నుండి 52 కిలోమీటర్ల ఉన్న గద్వాలకి ఈ బురుజు నుండి సొరంగ మార్గం కూడా ఉందంటండి. తుంగభద్ర నది కింద నుండి వెళుతూ నల్ల సోమనాద్రి నిర్మించిన గద్వాల కోటను అనుసంధానం చేయడం దీని ప్రత్యేకత అంటండి. 1901లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సొరంగ మార్గాన్ని మూసివేసిందంటండి. ఇంకా వచ్చి కందనవోలు కోటకు నాలుగు వైపులు ఉన్న బురుజుల్లో ఈ కొండారెడ్డి బురుజు ఒకటండి. కానీ మిగతా 3 బురుజులు శిథిలమైపోయాయి. శిథిలమైన ఆ 3 బురుజుల్లో ఒకటి కర్నూలులోని విక్టరీ టాకీస్ పక్కన ఉంది. దీన్ని ఎర్రబురుజు అంటారు. ఎర్రని ఇసుకరాయితో నిర్మించడం వల్ల దానికి ఆ పేరు వచ్చిందంటండి. అందులో చిన్నెల్లమ్మ, పెద్దెల్లమ్మ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఎర్రబురుజు గోడల రాళ్లపై అనేక చిన్న చిన్న బొమ్మలను కూడా మనం గమనించవచ్చండి. అక్కడ మిగిలిన 2 బురుజులు తుంగభద్ర నదిని ఆనుకుని ఉన్నాయండి. వాటిలోని ఒకటి కుమ్మరి వీధి చివర, మరొకటి సాయిబాబా గుడి ముందున్న బంగ్లా పక్కన ఉన్నాయండి. నదిని దాటి శత్రువులు ఎవరూ కూడా Kurnool నగరంలోనికి రాకుండా సైనికులు ఎప్పుడూ కూడా కాపలా కాస్తూ ఉండేవారంట. ఇదండి కొండారెడ్డి బురుజు యొక్క హిస్టరీ అండి. సో మీకు కనుక ఈ హిస్టరీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కమెంట్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి Information videos కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు సందేహాలు కానీ, ఇంకేమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే కానీ నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. Thank you.